ముఖ్యమంత్రి చంద్రబాబు వజ్రోత్సవ జన్మదిన వేడుకలను విజయవాడ వేదికగా నిర్వహిస్తే ఆహ్వానం అందుకున్న మంత్రులు కనీసం హాజరు కాకపోవడం బాధాకరమని పీకేఎం ఫైన్ ఆర్ట్స్ అధ్యక్షుడు పసుపులేటి వెంకటరమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే బోండా మిగిలిన వారు రాకపోవడం నిరుత్సాహపరిచిందన్నారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో పీకేఎం ఫైన్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ 16వ తేదీ నుంచి 20 వరకు నగరంలోని జిమ్ఖానా గ్రౌండ్ వద్ద ఉన్న కందుకూరి కళ్యాణ మండపంలో లక్షల రూపాయలు ఖర్చు చేసి వేడుకలు జరిపామన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్లి ఆహ్వాన పత్రికలు ఇచ్చినా వేడుకలకు హాజరు కాకపోవడం బాధాకరమన్నారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో పనిచేస్తున్న వారు ఆయనకు ఇస్తున్న గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నించారు. సొంత ఖర్చులతో చంద్రబాబుపై అభిమానంతో వేడుకలు ఏర్పాటు చేశామని, సీఎం చంద్రబాబుపై వారికి అభిమానం లేదు అన్న విధంగా ఉందన్నారు.
ఈ పిఎంకేఎం చంద్రన్న గారి జన్మదిన వజ్రోత్సవ వేడుకల్ని 16వ తారీఖు నుంచి నిన్నటి వరకు అంటే 20వ తారీఖు వరకు ఘనంగా నిర్వహించినటువంటి ఈ పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ వారు, నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇన్ని రోజులు కూడా కార్యక్రమం నిర్వహణకి వ్యాఖ్యాతగా 5 రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహించాము. దానిలో మేము ఎంతో కష్టపడి ఈ రాజకీయ నాయకుల్ని మేము వెళ్ళిపోయి అందరూ మినిస్టర్స్ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇళ్ళకెళ్ళి రిక్వెస్ట్ చేశాం, సార్ ఒక్కరోజు రండి అంటే మేము ఒక పలానా పలానా రోజు వస్తామండి అని చెప్పేసి అన్నారు. కానీ ఒక బోండా ఉమా గారు మాత్రం జ్యోతి ప్రకాశం కార్యక్రమానికి వచ్చారు. తర్వాత మన గుమ్మడి గోపాలకృష్ణ గారు కూడా ఒకరోజు వచ్చి ఆ జ్యోతి ప్రకాశం చేశారు. ఆ రోజున అంతకు మించి మేము కనీసం ఒక 10 మంది దగ్గర తిరిగాం, శ్రమ కార్లు వేసుకొని ఇబ్బంది పడతా కూడా తిరిగాము, కానీ ఎవరు కూడా రాలేదు. దానికి తోడు మేము ఇబ్బంది పడింది ఏంటంటే విజయవాడలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలంటే మంచి థియేటర్ లేకుండా పోయింది. అంతకుముందు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వ సంగీత కళాశాలలో ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఇచ్చారు. ఆయన దాన్ని మళ్ళీ కూడా ఒకసారి బయటికి తీసుకొచ్చి అప్పట్లో కొంతమంది స్వార్థపరులు మాకు అవసరం లేదు ఇది అని చెప్పేసి అని చెప్పడం, అది ఆగిపోవడం జరిగింది. చంద్రబాబు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒకసారి కళాకారులందరి తరపున కూడా నేను అడుగుతున్నాను, విజయవాడలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించుకోవటానికి ప్రభుత్వం తరపు నుంచి మాకు ఎటువంటి కూడా సహకారం లేకుండా ఒక మంచి థియేటర్లు అంటూ లేకుండా పోయింది. ఒక మంచి థియేటర్ని ఏదైతే మనకి చాలా ఎకరాలు ఉన్నాయి అక్కడ మ్యూజిక్ కాలేజీలో, సంగీత ప్రభుత్వ కళాశాలలో, అక్కడ మంచి థియేటర్ని ఏదైతే మనం అంతకుముందు అనుకున్నారో దాని ప్లాన్ ప్రకారం ఒక మంచి థియేటర్ని ప్రభుత్వం వారు నిర్మించి కళాకారులందరికీ కూడా మంచి సదవకాశాన్ని ఇస్తారని చెప్పి అనుకుంటున్నాం.
పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్ అనే సంస్థ నేను ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు 95లో ప్రారంభించటం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విజయవంతంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి పేరుతోటి మేము స్వర్ణోత్సవాలు 2000 ఏప్రిల్లో జరపడం జరిగింది. అలాగే వజ్రోత్సవాలని చెప్పని ఇక్కడ మేము జరుపుతూ ఉన్నాం. ఈ వజ్రోత్సవాలంటే ఈ ఒక్క విజయవాడ 5 రోజులు తాకిపోవు. ఈ విధంగా వివిధ ప్రాంతాల్లో వజ్రోత్సవాలు ప్రతి నెలకు ఒకసారి పూర్తయిపోయి ఫైనల్గా వచ్చేసి తిరుపతిలో జనవరి 13, 14, 15 తోటి 1,00,000 రూపాయలు ఉత్తమ బహుమతి ఇవ్వటంతో ఈ కార్యక్రమాలు ముగుస్తున్నాయి. ఈ వజ్రోత్సవ కార్యక్రమానికి మేము ఒక 2 నెలల ముందు నుంచి ప్లాన్ చేసుకొని ఈ విధంగా విజయవంతం చేయాలి, విజయవాడలోనే జరపాలని చెప్పనుకొని ఇక్కడ రాజకీయ నాయకులు మొత్తాన్ని కూడా మేము సంప్రదించటం, పలాని తేదీలో ఇక మేము వస్తామండి అని వాళ్ళు చెప్తే ఆ తేదీకి మేము ఒక వాళ్ళ పిఎలకి ఇది బుక్లో రిజిస్టర్ చేయించేసేసి మేము ఇన్విటేషన్ పూర్తయినాక ఇన్విటేషన్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఇన్విటేషన్ కార్డు కూడా ఓపెన్ చేయించుకుంటూ కార్యక్రమాలకి వస్తారు కదా ఎదురు చూస్తే ఒక్క బోండా ఉమామహేశ్వరరావు గారు చెప్పిన టయానికి అప్పుడు మన ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు ఇక్కడ మాకు జరిగే కార్యక్రమాల్లో ఆయన చెప్పిన టయానికి రావటం, ఆ కార్యక్రమానికి విజయవంతం చేయటం జరిగింది తప్ప మిగతా ఎవరు కూడా మాకు సహకరించలేదు.